Aasra ఛానల్కి చూస్తున్న వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ముఖ్యమైనది. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ Aasra ఛానల్కి. Telangana లో ఈ నెల సెప్టెంబర్ 9వ తారీఖు భారీ సభ హైదరాబాద్లో పెడదామని అనుకున్నారు మందకృష్ణ మాదిగ. ఆ సభని మందకృష్ణ మాదిగ క్యాన్సిల్ చేస్తున్నానని ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటనలో ఏముందంటే, సెప్టెంబర్ 5, 6, 7 తారీఖు నుంచి అందరూ ఎవరి జిల్లాల వాళ్ళు కలుసుకొని దివ్యాంగులందరూ ఈ నెల సెప్టెంబర్ 8వ తారీఖు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలని అనుకొని వెళ్ళాలని చెప్పారు. Telangana లో ఉన్న కలెక్టర్ ఆఫీస్లో అందరూ దివ్యాంగులు అందరూ కలిసి మహాధర్నా చేయాలని ఈ నెల 8వ తారీఖు చేయాలని చెప్పారు. Telangana లో అన్ని జిల్లాలకి చెప్పారు. సెప్టెంబర్ 9, 10, 11 ఈ తేదీలో అందరూ వికలాంగులు కలిసి గ్రామ పంచాయతీలో కమిటీగా ఏర్పడి అందరూ కలిసి మండలంలో ధర్నా కోసం చాలా వేలాదిగా జనాల్ని ఏర్పాటు చేస్తూ వెళ్ళాలి. సెప్టెంబర్ 12వ తారీఖు అన్ని జిల్లాల మండలంలో గ్రామ పంచాయతీ నుంచి వేలాదిగా జనాలు తరలి వచ్చి దివ్యాంగులు అక్కడ కూడా ధర్నా చేయాలని గ్రామ మండలంలో చేయాలని కూడా చెప్పారు. 12వ తారీఖు ఎవరి గ్రామ పంచాయతీ నుంచి చాలామంది వేలాదిగా తరలి వెళ్ళి మండలంలో ధర్నా చేయాలి అని చెప్పారు. సెప్టెంబర్ 13వ తారీఖు సూర్యాపేటలో మందకృష్ణ అన్ని అనుబంధ సంఘాలతో మాటలు మాట్లాడతారు. సెప్టెంబర్ 14, 15, 16, 17, 18, 19 ఈ తేదీలో విజయవాడ జాతీయ రహదారి దిగ్బంధన చేయటానికి హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి సన్నాహాలు చేస్తారు. కోదాడ వరకు ఇరువైపులా దిగ్బంధన చేస్తూ సెప్టెంబర్ 20వ తారీఖు జాతీయ రహదారి పైన వికలాంగులు వేలాదిగా తరలి వచ్చి ఈ సభని విజయవంతం చేయాలి. సెప్టెంబర్ 21 నుంచి 26 వరకు అన్ని గ్రామ పంచాయతీలో నిరాహార దీక్షలు చేపట్టాలి దివ్యాంగులు.
సెప్టెంబర్ 27వ తారీఖు Telangana లో అన్ని ఉన్న రహదారులు దిగ్బంధన చేయాలి దివ్యాంగులు అందరూ కలిసి. అక్టోబర్ 7 నుంచి 11 వరకు చలో హైదరాబాద్ కార్యక్రమం ఉంటుంది. ఈ పోరాటాన్ని అందరూ సహకరించి దివ్యాంగులకు అందరూ కలిసి ఈ పోరాటాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నా.